చేసినటువంటి హైవేని పగలగొట్టి నీళ్లు పంపాల్సి వచ్చినటువంటి పరిస్థితులు ఉందంటే అమరావతి ఎంత లోతట్టు ప్రాంతమో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు చేసిన అతిపెద్ద తప్పిదం ఇది అని రాష్ట్ర ప్రజానీకం అనుకుంటున్నారు. అమరావతి పూర్తయ్యేది కాదు, ఈ 3.5 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాలైనా అమరావతి పూర్తి కాదు. అంత పెద్ద ప్రాజెక్ట్ పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అది ఒక ఆదాయపు సోర్స్గా క్రియేట్ చేసుకున్నాడు. అప్పుడెప్పుడో మోడీ గారు అన్నాడే, పోలవరం ఇది ఏటీఎం అని, ఇది ఒక ఏటీఎం, అమరావతి ఒక ఏటీఎం. 52,000 కోట్లు అప్పులు తీసుకొచ్చాడు, టెండర్ పిలిచాడు, దానిలో మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తాడు, దానిలో 8% వెనక్కి తీసుకుంటాడు, మళ్ళీ కొంత పర్సంటేజ్ తీసుకుంటాడు. ఆయన వాళ్ళ అబ్బాయి సూట్ కేసు సర్దుకుంటారు, హైదరాబాద్ తీసుకుపోతారు. ఇదే పని. ఓకే,
కొత్తగా కట్టే అసెంబ్లీ కానీ సెక్రటేరియట్ వాటిలో మళ్ళీ మీరు వచ్చిన తర్వాత ఇది మారుస్తారు.
ఏంటండి
కొత్తగా ప్రభుత్వం అసెంబ్లీ, సెక్రటేరియట్ ఏవో కడతా ఉంది కదా, శాసన భవనాలని, వాటిని మళ్ళీ మారుస్తారు మీరు.
ఎవరు మేము వచ్చినాక తొందర ఎందుకు, ఇంకా చెప్తాం, ఇంకా ఆలోచిస్తాం. ఇప్పుడు మా పూర్వపు విధానం 3 రాజధానులు.